లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరూ దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరిభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషని హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతాది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఒక నెలలో టెస్ట్ ఇంటర్వ్యూ అన్నీ ఆ తర్వాత నేష్టం ఓకే మళ్ళీ పెళ్లి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునేవాళ్ళం అనుకున్నట్లే రామాకి ఉద్యోగం వచ్చింది మా పెళ్లికి ఏ అడ్డంకి లేదు కదా

అబ్బాయి వాళ్ళు వచ్చారు అమ్మాయిని తీసుకురండి అలాగే అండి ఒక్కగానొక్క కూతురు పేరు నందిని ఏంటనేది జౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసే వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికి పెళ్ళయిపోయినాది మాలిని పెళ్లి మాలిని పెళ్ళైపోతే నేనా కారణాలు తెలియదు మాలినికి పెళ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాము తండ్రి కానీ మంచి తోటిని వెదికి పెట్టడం నా బాధ్యత నిర్ణయం నీ అక్కు లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్లి ఒప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చూసుకొని ఉంటావు నువ్వు తలదించుకునే తప్పేమీ చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటానికి నేను రమ్మనలేదు నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రమ్మన్నాను మాలని ఒక్కసారి తలెత్తి చూడు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఈ రోజులు ఎంత మదన పడ్డానో తెలుసు ఒక పసిపాపని కిందకి దించినంత తెలిగ్గా నా గుండెల మీద మా నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే ফেট ইচ্ছা కొట్టి కోట్లుగా రావాల్సిన అమ్మాయి పాపం తలరాత దుడ్డు ఏమన్నా కావాలేమో సాయం చేయకపోయినావా ఆ మాట ఇచ్చిన చంపేస్తుంది మరి ఆస్తి బదిలికి అప్లికేషన్ పెట్టిందన్నావు కదా అదేదో ఏదో ఇచ్చేరాదు ఆస్తి మీద హక్కు వస్తే సమస్య కొంతన్నా తీరుతుంది కదా చూడటానికి అది ఒక చిన్న అప్లికేషన్ కానీ చట్టానికి అది ఒక పెద్ద సమస్య మిస్ అయిన మనుషుల ఆస్తులు ఏడు సంవత్సరాల వరకు ఏమి చేయలేం ఏడేళ్ల తర్వాతనే ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఎయిట్ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజంప్షన్ ఆఫ్ డెత్ కింద ఆస్తిని బదిలీ చేయగలం సరే నువ్వు చేయగలిగింది చేయరా ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పే సుత్యావరంగా ఈ రోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు తిరిగితే క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు మాలు గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మా నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సార్ లేదు అలా చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఎందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఆచుకులు ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను ఇక బాగుంది కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ ఆ మనిషి యాడ మిస్ అయ్యాడో ఆడికి పోయి కంప్లైంట్ చేయండి ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జ్యూరిస్ డిక్షన్తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మా సాధించేదా ఏంది ప్రోగ్రెస్లు అటండెన్స్లు నేను నా పైన చెప్పను ఓ అడగటానికి వచ్చాడు సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు పెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలీసు పట్టమే పలుపులు బార్లు తెలుసున్నాయని అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో మా ఇనువ తప్పుగా అనుకోరాక అనుకో ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ గా నా పనిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయటానికి వచ్చాను ఇట్లా సార్ ఏయ్ వాడెవడ సురేంద్ర అంట ఊరుని తప్పులు చేసి పారిపోయాడు వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కడుమరుగా రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి ప్రతి ఓడికి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చినా సరిపోండి పోండి మేము భోజనాలు పెట్టా ఇక్కడే నాన్న జీవితం ఎవడో ఎవడో రావండి అడ్డమైనగానే అడగటం ఎంతో ఇది